Gurajala నియోజకవర్గం దాచేపల్లి బ్రాహ్మణపల్లికి చెందిన శ్రీమాన్ పదిహేడు, ఉదయ్ పదహారు, చిన్న వెంకయ్య పదహారు అనే ముగ్గురు మైనర్లు ద్విచక్ర వాహనంపై బ్రాహ్మణపల్లి నుంచి దాచేపల్లి వస్తూ ఉండగా లారీని ఓవర్టేక్ చేయబోయి అదుపు తప్పి లారీ వెనుక భాగానికి ద్విచక్ర వాహనం ఢీకొట్టడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో శ్రీమాన్ పదిహేడు సంవత్సరాలు అక్కడికక్కడే మృతి చెందగా ఉదయ్, చిన్న వెంకయ్యలకు గాయాలు అవ్వగా ప్రథమ చికిత్స కోసం gurajala ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సంఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న ముగ్గురు యువకులు మైనర్లు కావడం గమనార్హం.
గుర్తులేదా? మీరు ఎక్కడ పోయి వస్తున్నారు?
దాచిపల్లి పోతున్నాం.
ఎక్కడి నుంచి? దా బ్రాహ్మణపల్లి నుంచి వస్తున్నారా? దాచేపల్లి ఏం పని?
పనుండి పోతున్నాం.
లేదు, అక్కడ అక్కడ సార్లు కనిపిస్తున్నారు.